ఫ్యాన్ ఆఫ్ చేస్తావా? బాలకృష్ణ గారు సార్ వాటర్ సార్ వాటర్.
ఇక్కడ ఉందండి బాటిల్ ఉంది, బాటిల్ స్టార్ట్ చేసానా బాబు?
ఓకే.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాజోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు తండ్రి సమానులు గొల్లపల్లి సూర్యారావు గారికి హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత మనందరి ప్రియతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ అనే రెండు కళ్ళు ద్వారా ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అందించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మనందరి ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుస్తూ, నాకు ఇచ్చినటువంటి ఈ ప్రచార విభాగంలోకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధిగా నాకు ఇచ్చినటువంటి బాధ్యతలను పెద్దలు గొల్లపల్లి సూర్యారావు గారిని ముందు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి దిశ నిర్దేశను ఎప్పటికప్పుడు నెమరు వేసుకుంటూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయానికి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా నేను అహర్నిశలు పనిచేస్తూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కష్టపడి పనిచేస్తానని చెప్పేసి శ్రీ గొల్లపల్లి సూర్యారావు గారు సాక్షిగా ఈరోజు చెప్తా ఉన్నాను. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో పదవిని చేపట్టడం అంటే ఇది నా పూర్వజన్మ సుకృతం అనే విషయాన్ని మనవి చేస్తున్నా. నిజంగా పెద్దలు గొల్లపల్లి సూర్యారావు గారి యొక్క ఆశీస్సులతో వారు నాకు ఏ పదవిని కేటాయించాలి, నాకున్నటువంటి సామాజిక వర్గానికి ఏ విధమైనటువంటి గౌరవాన్ని ఇవ్వాలి, నాకున్నటువంటి తెలివితేటలను కానీ ఉన్నటువంటి సస్య సంబంధాలు కానీ ఈ కాన్స్టిట్యున్సీలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి పరిచయాలకు నాకు ఏ విధమైనటువంటి పదవి ఇస్తే నాకు ఒక గౌరవం వస్తుంది, అదేవిధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి వన్నె తెచ్చే విధంగా నేను పనిచేస్తానని ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా నాకు రాష్ట్రంలో ఒక మంచి పదవి ఇవ్వాలని అన్న సూర్యారావు గారు నిర్ణయించటం, తద్వారా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి ప్రచార విభాగానికి సంబంధించినటువంటి అధికార ప్ర ప్రతినిధిగా నన్ను ప్రపోజల్ చేయటం నిజంగా సూర్యారావు గారి యొక్క హృదయంలో కానీ వారి గుండెలో కానీ నాకున్నటువంటి స్థానాన్ని నేను మర్చిపోలేనన్న విషయాన్ని వారికి మనవి చేస్తున్నా.
ఇది ఒక అదృష్టం. చిన్న స్థాయి కార్యకర్తను గుర్తించి రాష్ట్రంలో ఒక ఉన్నతమైనటువంటి పదవిని ఇవ్వడం అంటే నేను చేసుకున్నటువంటి అదృష్టం. ఈ పదవికి వన్నె తెచ్చే విధంగా రాజోల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గొల్లపల్లి సూర్యారావు గారికి సహకారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే దాంట్లో పూర్తి స్థాయిలో పనిచేస్తారని గౌరవ ప్రచార కమిటీ అధ్యక్షులుగా ఉన్నటువంటి అన్న శ్రీ కాకుమాను రాజశేఖర్ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా పనిచేస్తానని చెప్పేసి తెలియపరుస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చి ఈ సన్మానం చేసి నన్ను ఇంతటి ఉన్నత స్థాయిలో నిలబెట్టినటువంటి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ గొల్లపల్లి సూర్యారావు గారికి మరొక్కసారి హృదయపూర్వక నమస్కారం చెప్తూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై గొల్లపల్లి.
ఇప్పుడు మన రాష్ట్ర సీనియర్ నాయకులు సోదరులు.